నమస్తే అమ్మా. నమస్తే. రామప్రసాద్ మంత్రి, మా పిల్లలకు డబ్బు పడింది, స్కూల్ పిల్లలకు ఎంత పడింది? ఎవరు వేసినది? ఎవరు? అట్లాంటప్పుడు మీ ఇంటికాడికి వచ్చిన చంద్రబాబు మనసునే కదా, నవ్వుతా చెప్పండి, మాకు సంతోషం కదా. రేపు బస్సు కూడా ఉచిత బస్సు ఫ్రీగా ఇస్తాను, ఆయనకు డబ్బు ఉంటుంది, మీకు ఫ్రీ.
ముందు బాండి ఇంటికాడికి ఏ ఇంటికాడ పోతారండి.
ఎప్పుడు మన టీడీపీ ఏదో ఇన్ని గడనే ఉంది. ఇంకేంది పడుతుంది? ఏ కాలేజ్? గ్రూప్ ఏ గ్రూప్? ఏంటంతా సైకిల్ సపోర్ట్ సాయం చేయండి మాకు దేమా. ఒంటిమిట్ట పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయబోతున్నాం. ముఖ్యంగా మేము ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి స్పందన చూస్తూ ఉంటే ఏవైతే మేము సంక్షేమ అభివృద్ధి పథకాలు ఈ 14 నెలల్లో ప్రజలకు అందించామో వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు, అలాగే వాళ్ళు మా మీద చూపిస్తున్న ఆదరణలో తెలిసిపోతూ ఉంది. కాబట్టి ఎక్కడా డోకా లేదు. ముఖ్యంగా ఒంటిమిట్ట విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, ఆ రోజు రాష్ట్ర విభజన తర్వాత భద్రాచలం లేని లోటు తీర్చే విధంగా ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయానికి పునర్వైభవం తెప్పిస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టీటీడీలో విలీనం చేయడం, ఇక్కడ బ్రహ్మోత్సవాలు, అలాగే శ్రీరామనవమికి స్వామివారి కళ్యాణం కూడా ఇక్కడే జరుగుతూ ఉంది. అలాంటి ఒంటిమిట్టను అభివృద్ధి చేసేది కేవలం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ప్రజలు కూడా నమ్ముతున్నారు. తప్పకుండా ఎవరినైతే అభ్యర్థుల్ని ఇక్కడి నుంచి మేము పెట్టామో, ఒక యువకుడు వైసీపీ వాళ్ళు పెట్టిన అభ్యర్థి మీద లేని కేసు లేదు. గత 20 సంవత్సరాలుగా ఒంటిమిట్ట ప్రజల జీవితాలతో ఆడుకున్న వ్యక్తికి ఓటేస్తారా, లేకుంటే యువకుడు ఉత్సాహవంతుడైన తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటేస్తారని మేము ప్రజల దగ్గరికి పోయేటప్పుడు అనూహ్య స్పందన వస్తూ ఉంది. తప్పకుండా ఈ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. అలాగే ముఖ్యంగా ఒంటిమిట్ట ప్రజలకు, రైతులకు ఒకటే చెప్తున్నాం, గత 25 సంవత్సరాల నుంచి ఏవైతే సమస్యలు పట్టి పీడిస్తున్నాయో, ముఖ్యంగా సోమశిల బ్యాక్ వాటర్స్ ముంపు రైతులు అలాగే గ్రామాలకు సంబంధించి ముఖ్యమంత్రి గారితో చర్చించి త్వరలోనే ఆ సమస్యను నుంచి బయటపడే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అలాగే రైతు సోదరులను ఒకటే అడుగుతున్నాం, మీ భూములు అన్యాక్రాంతమయ్యేదానికి మీకు ఈరోజు ఈ గతి పట్టించిన నాయకులకు మీరు ఓటేస్తారా, లేకుంటే మిమ్మల్ని ఈ ఊబిలో నుంచి బయటికి తీసుకొచ్చి మంచి పరిపాలన అందించే తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారని అడుగుతున్నాం. తప్పకుండా ఒంటిమిట్ట స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది.